గురజాల పట్టణంలో స్థానిక శ్రీ రామాపురంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పట్టణ కన్వీనర్ కుక్కుమూడి అన్నారావు, కౌన్సిలర్ కుక్కుమూడి అనిల్లో ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 136వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ నాయకులు కొమ్మినేని వెంకటేశ్వరరావు పాల్గొని మాట్లాడారు. అంబేద్కర్ గురించి తెలుసుకోవాలంటే ఆయన బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి అని, చదువుకునే రోజుల్లో ఆయన అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కొమ్మినేని నారాయణమ్మ, బుజ్జి, గురజాల మండల convener Siddhadapu Gandhi, ZPTC Srinivas Reddy, vice chairman Mannem Kanyakumari Prasad, cooption సభ్యులు షేక్ ఫిర్ అహ్మద్, యశోద్ దుర్గా, వీరారెడ్డి, అమరారెడ్డి, కౌన్సిలర్ బండి రవి, సుబ్బారెడ్డి, అంజిబాబు తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి డాక్టర్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా. ఆయన తీసుకొచ్చినటువంటి రాజ్యాంగం ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల్లో వెలుగులు నింపుతూ ఉంది. ఈరోజు ఎన్ని పథకాలు వచ్చినా అన్నీ కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని, ఆయన రచించినటువంటి రాజ్యాంగంలోని తీసుకొని కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఏదైనా ఈ కలిగి ఉన్నంతవరకు కూడా అంబేద్కర్ గారు అందరికీ కూడా పూజ్యులని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించుకోవడం చాలా శుభసూచకం. తెలుసు, ప్రపంచం మెచ్చిన మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఎన్నో సంస్కరణలు తెచ్చి భారతదేశంలో మరి అట్టడుగు వర్గాలందరూ కూడా స్వేచ్ఛని, స్వతంత్రాన్ని కల్పించిన వ్యక్తి ఎవరన్నా అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనందరం తెలుసు. ఎంతో కడు పేదరికంలో పుట్టి ఎన్నో అంటరాని
చేసినటువంటి రాజ్యాంగమే. ఆయనతో పాటు ఈరోజు ఆ యొక్క రాజ్యాంగంలో పాల్పంచుకున్నటువంటి మహా మేధావులు అందరూ కూడా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యంలో చాలా తప్పు. ఇది ఇలాంటి వాటిని ప్రోత్సహించకూడదు. ఏ పార్టీనైనా సరే, ఏ అధ్యక్షులైనా సరే దాడి చేయకూడదు. దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖబర్దార్, ఖబర్దార్, జాగ్రత్త. ఎందుకంటే ఒక్కసారి సీఎం కనుసైగ చేశారంటే చాలా దూరం పోతుంది. ఆయన సౌమ్యుడు, మంచితనంగానే ప్రజాస్వామ్య పద్ధతిలోనే పరిపాలిస్తున్నారు కాబట్టి ఇలాంటి చర్యలని పునరావృతం కాకుండా ఎలక్షన్ కమిషన్ వారు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ.
మీకు పాపం పండే రోజులు వచ్చినాయి chandrababu నాయుడు గారి ప్రభుత్వానికి. మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎంత కుతంత్రాలు చేసినా మళ్ళీ మళ్ళీ ఎగరేది వైసీపీ జెండానే. మీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు చాటుగా దెబ్బతీయటం, చాటుకు రాలేయటం కాదు. ఏదన్నా ఉంటే ఫేస్ టు ఫేస్ ముందుకు రండి, మాట్లాడండి, తేల్చుకోండి, అంతవరకే. కానీ మా నాయకుడిని మీరు ఇబ్బంది పెట్టాలన్నా ఇబ్బంది పెట్టలేరు. ప్రజలు చూస్తున్నారు, రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. రాష్ట్ర ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చూస్తారు. తర్వాత మీకు మూడే కాలం ముందుందని తెలియజేసుకుంటూ.
ప్రపంచ మేధావి భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ఇక్కడ మాట్లాడడానికి మాకు అవకాశం కల్పించింది మీ అందరూ పేరు పేరున ధన్యవాదాలు. మిత్రులారా, భారతదేశంలో ఈ రాజ్యాంగం అమల్లోకి రాకముందు చాలా దుర్భరమైన పరిస్థితులు ఉండేవి. అవి వచ్చిన తర్వాత ఈ భారతదేశానికి దశ దిశ ఏర్పరిచిన మహనీయుడు డాక్టర్ బిఆర్. పింగళ దశరథ చంపిన దగ్గర నుంచి నేటి వరకు పరిశీలిస్తే chandrababu నాయుడు పెద్ద కుట్రదారుడు, తర్వాత పెద్ద కుమ్మికోరు. మర్డర్లు చేపించడం, చంపడం అంటే అతనికి వెన్నతో పెట్టిన విద్య. కాబట్టి ఎలాంటి పిరికిస్పంద చర్యలను మానుకోవాలి. అట్లాగనే ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదని కూడా ఈ సందర్భంలో మనం చెప్పదలుచుకున్నాం. కాబట్టి మిత్రులారా, ఇలాంటివి ఖండించాలి. ఇలాంటి మరలా మరలా జరగకుండా కూడా జాగ్రత్త పడాల్సిన.